కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేసిందని kakinada జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ వంగ గీత మండిపడ్డారు. ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసేందుకు శంకుస్థాపన చేయడం జరిగిందని, వాటిలో నాలుగు కాలేజీలు పూర్తవుతున్నాయని ycp జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పేర్కొన్నారు. బుధవారం ycp కార్యాలయం నుండి మాజీ మంత్రి రాజా, మాజీ ఎంపీ వంగ గీత, మాజీ ఎమ్మెల్యే తోట నరసింహం, ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తదితరులు ఫీజు పోరుపై నిరసన కార్యక్రమం చేపట్టి ycp కార్యాలయం నుండి జిల్లా కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి collector కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెడికల్ college పేరిట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారి సైన్యానికి దారాదత్తం చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. పేద పిల్లలపై కక్ష సాధింపు చర్యలకు చంద్రబాబు ప్రభుత్వం దిగుతుందని, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. పేద విద్యార్థులకు చదువులు భారం కాకూడదని సంపూర్ణ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని వైఎస్ జగన్ తీసుకురావడం జరిగిందని kakinada మాజీ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్డీఏతో భాగస్వామ్యంగా ఉందని, చంద్రబాబు ప్రత్యేక హోదా కోసం పోరాడాలన్నారు. గతంలో ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం లేకపోవడం వలన ప్రత్యేక హోదా సాధించలేకపోయామని, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా కోసం మోడీపై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో kakinada సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, ycp పార్టీ నాయకులు యనమల రామకృష్ణుడు, మాజీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చి అమలు చేయనటువంటి
అసలు నెత్తి మీద ఎట్టి రామ్ తీస్తున్నా కానీ మరి నెత్తి మీద ఆన్ చేయకు బస్సు ఎవరో కానీ.
విద్యకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి సమస్యలపై ఈరోజు collector గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
నువ్వేనా?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా kakinada జిల్లా వ్యాప్తంగా వేలాది మంది యువకులు, నిరుద్యోగులు ఈ నిరసనలో కూడా పాల్గొనడం జరిగింది.
అమ్మా గురుగారు
ఆ స్పందన మీరే చూశారు ఏ విధంగా ఉందన్నది. అదేవిధంగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని అందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
జూవేసే కొంచెం.
అదేవిధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే అందులో నాలుగు ప్రారంభమై మిగతా ఇక వివిధ స్థాయిల్లో, వివిధ స్టేజెస్లో కన్స్ట్రక్షన్లో ఉంటే వాటిని కూడా తన మనుషులకి అప్పగించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేయడం కూడా మేము తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం కూడా.
అంటే ఎకరం ఒక రూపాయి చొప్పున సంవత్సరానికి ఒక రూపాయి చొప్పున ముప్పై మూడు సంవత్సరాలకి కట్టి పెట్టేసే విధంగా వారి ఆలోచనలు ఉన్నాయి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఖచ్చితంగా అలాంటి విధానాలకి, ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే college యాభై అరవై ఎకరాల భూమి చూసుకున్నా ఏ టౌన్లో ఉన్నా సరే, జగన్ గారు అలాట్ చేసిన ల్యాండ్స్ ఏ టౌన్లో ఉన్నా సరే, college అడ్మినిస్ట్రేషన్ కానీ college ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ లెక్కేసుకుంటే ఒక్కొక్క college వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేస్తుంది.
ఎంజీ గారు కొంచెం వెనకరండి, ఫ్రేమ్లో వస్తుంది.
పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే పదిహేడు కోట్ల రూపాయలు పదిహేడు వేల కోట్ల రూపాయల ప్రజల ఆస్తి. ఈ ఆస్తిని తన మనుషులకి దారాదత్తం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నాలను కూడా ఖండిస్తూ మరొక్కసారి చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో విద్య పేద విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని ఖచ్చితంగా ఆదుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకు దూరం అయిపోయి కూలి పనులకు పోయే పరిస్థితి మనకి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనపడుతుంది. ఖచ్చితంగా వారిని ఆదుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.
కానీ జగన్ ప్రభుత్వాన్ని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రశ్నించడానికి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. కేంద్రంతో కలిసి పనిచేస్తున్నారు. కేంద్ర మంత్రులుగా తీసుకున్నారు. వాళ్ళు తేలేంది మేమేమి వాళ్ళతో పార్టీకి కలిసిలేము. మేము పోరాడాం. నాతో సహా నేను కూడా పార్లమెంట్లో ఉన్నాం. మేము కూడా కూడా నేను కూడా చాలాసార్లు రేజ్ చేయడం జరిగింది. అనేక సందర్భాల్లో పార్లమెంట్లో మాట్లాడటం జరిగింది. అది ఇవ్వటం అనేది ఇవ్వకపోవటం అసలు మన రా రాజా గారు చెప్పినట్లుగా ప్రత్యేక హోదా అంశాన్ని నిర్వీర్యం చేసిందే ముందు ప్రభుత్వం. తిరిగి మళ్ళీ జగన్ గారిని ప్రశ్నించడం, జగన్ గారి నిధులు నిధులు ఇవ్వకపోవటం, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ముందు ఇరవై మూడు డిసెంబర్ ఎలక్షన్ వచ్చే ముందు డిసెంబర్ వరకు కూడా అన్ని విద్యా నిధులకి సంబంధించిన అన్ని నిధులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ కోడ్ ముందు నుంచి ఎలక్షన్ నుంచి ఫైనాన్షియల్ నిబంధనల ప్రకారం చేయలేదు, కానీ నిధులు ఉన్నాయి. ఇప్పటి వరకు మేమందరం కూడా మా అందరి తరఫున మేము ప్రశ్నిస్తాం, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. ఇప్పటి వరకు నియోజకవర్గాల్లో మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి జరుపుకోవడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశం ఒకటే, మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా లేకపోయినా మనం ప్రజల వెంటే ఉండాలి. కాబట్టి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, మరి వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, నిరుద్యోగ భృతి కానీ, అదేవిధంగా ఉద్యోగ క్యాలెండర్ కానీ, అదేవిధంగా మరి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయటం కానీ, ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి, నిధులన్నీ విడుదల చేయాలి తక్షణం. ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు, విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు, యా కాలేజీలు స్కూళ్ళు యాజమాన్యాలు మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ మాని ఎంత స్పీడ్గా హామీలు ఇచ్చారో అంత స్పీడ్గా నిధులు వసూలు చేయమని డిమాండ్ చేస్తా ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ.